పోయిన ఇచ్చినాం అన్ని దడిపోయి ఫ్రిడ్జ్లు పోయినాయి టీవీలు పోయినాయి ల్యాప్టాప్లు పోయినాయి పిల్లలవి సర్టిఫికేట్లు పోయినాయి మంచాలు లేవు ఏం లేవు అన్ని ఉప్పు పప్పు మొత్తం దడిచిపోయింది చిన్న చిన్న దుకాణాల వాళ్ళు చూపించారు చిన్న చీరలు వ్యాపారం చేసుకునే ఒక ఆమె అయితే భర్త లేడు ముగ్గురు ఆడపిల్లలు అందులో ఒక ఆమె మూగా వంట ఐదు లక్షలు పెట్టి కాక మొన్ననే కిరాణా కొట్టు పెట్టుకున్నది అన్ని తడిచిపోయింది ఇవాళ వాళ్ళందరికీ మరి ఆసరా కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది వాళ్ళందరూ అడిగేది ఒకటే అయ్యా మీరు మీ మీ ప్రభుత్వం ఉన్నప్పుడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు ప్రాణం విలువ ఎంతనో ఆస్తి విలువ కూడా అంతేలాగా మా ఆస్తులు కూడా కాపాడే కానీ ఇవాళ వాళ్ళ ఇంట్లో ఏం మిగలదు ఇక్కడ పైన మెయిన్గా త్రీ టౌన్లో ఉన్న ఏడెనిమిది డివిజన్లలో బొక్కలగడ్డ సారదీనగర్ జూబ్లీపుర తర్వాత వెంకటేశ్వర నగర్ పద్మావతి నగర్ ప్రకాష్ నగర్ అక్కడి నుంచి ధంసలాపురం దాకా మొత్తం అట్లనే కొత్తగా మనం ఇక్కడ ఇటువైపు కూడా చూసినాం మన చైతన్య నగర్ కవిరాజ్ నగర్ ఇవి కూడా మునిగింది కానీ బాగా తీవ్రాతి తీవ్రమైన ఆస్తి నష్టం కలిగిన ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అక్కడ ప్రజలకు స్వాంత్రం కల్పించాల్సిన అవసరం ఉంది ముందు అక్కడ అసలు అధికారులు వస్తలేరు అసలు మరి వెళ్ళాలా వెళ్ళి ముందు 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 పవర్ రెజ్యూమ్ చేయండి డ్రింకింగ్ వాటర్ లేదు మంచినీళ్ళు తాగే లేవు ఇవాళ ఒక ఒక ట్యాంకర్ వీధికో ట్యాంకర్ పెట్టచ్చు మేము పోయిసారి ఫ్లడ్ వచ్చినప్పుడు ఇట్లా ఫ్లడ్ తీస్తుంటేనే రోడ్లు కడిగి మొత్తం శుభ్రం చేసి అద్దంలా తయారు చేసి బ్లీచింగ్ వాళ్ళ ఇళ్లలోకి వెళ్ళే లోపల వాళ్ళ పరిశుభ్రత ఇచ్చినాం ఇవాళ ఏమైందంటే వాళ్ళ ఇంట్లో ఎంత చెత్త ఉన్నదో బయట అంత చెత్త ఉన్నది అది ఇది కలిపి అంటే మున్సిపాలిటీ ఎంత తీవ్రంగా పనిచేయాల్సిన అవసరం ఉంది ముందు ఇమీడియట్గా శానిటేషన్ చూడండి శానిటేషన్ పరిస్థితి ఏంటి వాళ్ళకి మంచినీళ్ళు ఏంది తాగడానికి మంచినీళ్ళు కూడా లేవు అటు ఏట్లో వరద నీరు ఇంట్లోనే మురుగు ఏదైనా పం నా ముందే బోర్ కొట్టి చూపిస్తుంటే మురుగు నీళ్ళు వస్తున్నాయి కాబట్టి రిలీఫ్ మెజర్స్ అనేవి మాత్రం ఘోరంగా ఉన్నది రిలీఫ్ మెజరే లేదు అసలుకి సో రిలీఫ్ మెజర్స్ కూడా ఇమ్మీడియట్గా అధికారులు స్పందించి తీసుకోవాల్సిన బాధ్యత ఉంది అటు మున్సిపాలిటీ తీసుకోవాలా రెవెన్యూ వాళ్ళు తీసుకోవాలా ప్లస్ ప్రజల ప్రాణాలు వాళ్ళకే వాళ్ళు ప్రజల వాళ్ళ ప్రాణాలు కాపాడుకునే పరిస్థితి తప్పితే ప్రభుత్వం అయితే ప్రజల ప్రాణాలు కాపాడే పరిస్థితి కనపడలేదు నిన్న ఇవాళ నిన్నంతా మీరు మనమే చూసినాం మన కళ్ళతో మనం చూసినాం సో కాబట్టి అలాంటి విషయాల్లో విపత్తులు వచ్చినప్పుడు మనం ఇంకా ప్రభుత్వం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది నాయకులు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది కింద స్థాయిలో స్థాయిలో మనం విపత్తులను ఎదుర్కొనే మరి చాలా అనుభవం ఉన్న మరి మంత్రుల నుండి కూడా ఈ రకంగా ఖమ్మంలో నగరంలో వరద పరిస్థితి రావటం అనేది మాత్రం చాలా బాధాకరం ఆ ప్రజలందరూ కూడా నిభ్రంగా ఉన్నామని చెప్పి ధైర్యంగా ఉండండి బీఆర్ఎస్ పార్టీ ఉంది మీ పట్ల మీ తరఫున కొట్టాడుతుంది ప్రభుత్వం మీ మీకు జరిగిన నష్టాన్ని పూర్తాలా ఇందాక రవిచంద్ర గారు చెప్పినట్టు మేము బీఆర్ఎస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం ప్రతి ఇంట్లో కూడా జరిగిన నష్టం ఆస్తి నష్టం ఏదైతే ఉన్నదో అది వస్తువులు పోయిన దానికి రెండు లక్షల రూపాయలు ప్రతి ఇంటికి కూడా ఇన్యుమినేట్ చేసి ఇవ్వాలా అట్లనే మరి చనిపోయిన వాళ్ళకి ఇరవై ఐదు లక్షలు కంపల్సరిగా కంపెన్సేషన్ ఇవ్వాలా దాంతోపాటుగా వాళ్ళకి ఇమీడియట్గా ఇప్పుడు సరుకులు కావాలా బియ్యం చాలామంది ఇళ్లల్లో మరి క్వింటాలు రెండు క్వింటాలు ఐదు క్వింటాలు బియ్యం వేసుకొని పెట్టుకుంటారు అన్నీ నడిచిపోయింది అన్ని కుళ్ళిపోయినాయి వాసన వస్తున్నాయి ఏ పాపం వాళ్ళు మంచినీళ్ళు తినడానికి లేవు ఇప్పుడు ఇమీడియట్గా వాళ్ళకి మెజర్ రావాలి ప్రభుత్వం సైడ్ నుంచి రేషన్ వెళ్ళాలి ప్రభుత్వం సైడ్ నుంచి ఉప్పు పప్పు బియ్యం స్వచ్ఛంద సంస్థలేందండి ప్రభుత్వం మీద లేదా బాధ్యత స్వచ్ఛంద సంస్థలు అరే రామ అరే కృష్ణ ఇస్తున్నది లేదు వాళ్ళు ఇస్తున్నది వీళ్ళు అది కాదు వాళ్ళు ఇస్తే ఇస్తారు కానీ ప్రభుత్వం సైడ్ నుంచి ఇవ్వాలి కదా మనం ప్రభుత్వం సైడ్ నుంచి ముందు ప్రజలకి ముందు ఈ పరివాహ ప్రాంతంలో సరుకులన్నీ నానిపోయిన వాళ్ళకి ముందు వాళ్ళకి కడుపు నిండా భోజనం పెట్టండి వాళ్ళకి వాళ్ళకి సరుకులు ఇవ్వండి సో ఆ రిలీఫ్ క్యాంపుల్లో కూడా సరిగ్గా లేక రిలీఫ్ క్యాంపుల్లో కూడా కరెంట్ ఉండలేదు రిలీఫ్ క్యాంపుల్లో కరెంట్ లేకపోతే ఎట్లా ఆడ పాములు వస్తున్నాయి తేళ్ళు వస్తున్నాయి అక్కడ రిలీఫ్ క్యాంపులోకి వస్తున్నాయి రాత్రి అంతా రిలీఫ్ క్యాంపుల్లో వచ్చి బయటకు వచ్చి ధర్నా చేసే పరిస్థితి ఉంది అట్లా ఉంటుందా చూసుకోవాలి చేయాలి మనం మన దగ్గర మొబైల్ జనరేటర్లు పెట్టుకోవాలా కరెంటు ఈ సమయంలో కరెంటుని పునరుద్ధరించుకోవాలా మేము గోదావరి అన్ని లక్షల క్యూసెక్కుల నీళ్లు వచ్చినప్పుడు పదహారు పదిహేడు లక్షల క్యూసెక్కుల నీళ్లు ఇరవై లక్షల క్యూసెక్కుల నీళ్లు వస్తే వరద తగ్గుతూ ఉంటే దాని ఆ వరదలో గోదావరి మారుతున్న దాని మీద మరి క కరెంటు వర్కర్సు దాని మీద ఎక్కి మళ్ళీ కరెంటు పవర్ రెజ్యూమ్ చేసినాం ఇక్కడ కూడా మేము మొన్న లాస్ట్ టైం మున్నేరు వరద వచ్చినప్పుడు పవర్ ఇమ్మీడియట్ రెజ్యూమ్ చేసినాం మున్సిపాలిటీ నుంచి వాటర్ రెజ్యూమ్ చేసినాం నెక్స్ట్ ఇమీడియట్ మూమెంట్ నెక్స్ట్ డేనే ప్రతి సివిల్ ఎమ్యూనిటీని కూడా రెజ్యూమ్ చేస్తాం కానీ మరి ఇవాళ అక్కడ పరిస్థితి చూస్తుంటే నాకైతే నిజంగా చెప్తా ఉన్నా కలమడి నీళ్ళు వస్తూ ఉన్నాయి నా ఖమ్మం ప్రజలకి మరొకసారి ధైర్యంగా ఉండండి మీ మీ మీరు తరఫున వేలస్పాటి కొట్లాడుతుంది మీకు జరిగిన ఆస్తి నష్టం ఏదైతే ఉన్నదో అది మరి ఇంట్లో వస్తువులు ఫ్రిడ్జ్లు టీవీలు మరి లేకపోతే మంచాలు పరుపులతో సహా కూలర్లతో సహా అన్నీ పోయినాయి అట్లనే మరి సర్టిఫికెట్లు సర్టిఫికెట్లు దడిచిపోయింది పిల్లలు చదువుకునే పుస్తకాలు దడిచిపోయినాయినాయినాయినాయినాయి ఒక అబ్బాయి అయితే గ్రూపు గ్రూప్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్న సార్ నా బుక్స్ అనేది దడిచిపోయినాయి సార్ బుక్సే లేవు సార్ కొంతమంది అయితే బంగారం కొట్టుకుపోయి అట్లనే వదిలేసి వచ్చారు అన్ని లిటరల్గా పిల్లల్ని ఎత్తుకొని పెద్దోళ్ళు అయితే వాళ్ళని ఎత్తుకొని అయితే వాళ్ళు నెత్తుకొని సురక్షిత ప్రాంతానికి పోటం జరిగింది తప్పితే ఇంట్లో ఉన్న వాల్యూల్స్ని కూడా వాళ్ళు తీసుకురాలేపండి ఒక ఆయన అయితే నేను పోతే ఇంత పెద్ద టీవీని తీసుకుపోయి రోడ్డు మీద నేను బగలగొడతా నాకు ఇంత ఇంత అన్యాయం అది అని చెప్పి నష్టం జరిగింది కాబట్టి నేను మానవతా దృక్పథంతో వాళ్ళు ముఖ్యమంత్రి గారు వస్తున్నారు కాబట్టి బీఆర్ఎస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం ఎట్టి పరిస్థితుల్లో ఇల్లు కూడా చాలామందికి పైకప్పులు లేచిపోయినాయి చాలామంది ఇల్లు కూలిపోయే పరిస్థితి ఉంది వాళ్ళందరికీ కూడా మీరు ఇందిరమ్మ ఇల్లా లేకపోతే ఏమి ఇల్లా లేకపోతే తెలియదు కానీ ఐదు లక్షల రూపాయలు ఆ ఇంటికి వాళ్ళకి శాంక్షన్ చేయాలా వాళ్ళు ఇల్లు కట్టుకుంటానికి శాంక్షన్ చేయాలా దాంతోపాటుగా రెండు లక్షల రూపాయలు వస్తువులు ఏవైతే ఉన్నాయో దానికి నష్టపరిహారం ప్రభుత్వం రేపు ముఖ్యమంత్రి గారు ఇవాళ వచ్చినప్పుడు ఖమ్మం నగరం మురే మునేరు వరద మీకు అందరికీ ఇవ్వాలి ఇమ్మీడియట్ రిలీఫ్ కింద వాళ్ళందరికి కూడా సరుకులు ప్లస్ డ్రింకింగ్ వాటర్ ప్రొవైడ్ చేసి శానిటేషన్ ఇవ్వాలి అసలే విష జ్వారాలు డెంగ్యూ మన చిక్కున్గున్యా మలేరియాలు ఇవన్నీ ఉన్నాయి ఇంకా టైఫాయిడ్లు కూడా ఉన్నాయి అందుకని శానిటేషన్ మోస్ట్ ఇంపార్టెంట్ దాన్ని చేయాలని చెప్పి కూడా కోరుతున్నాం దాంతోపాటుగా మీ శ్రేణులందరికీ కూడా మేము చెప్తాను మీకు న్యాయం జరిగేదాకా బీఆర్ఎస్ పార్టీ తరఫున ప్రజల పట్ల కొట్లాడటానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాం మీరు ధైర్యం కోల్పోవద్దని మా ఖమ్మం ప్రజలందరూ కూడా